Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే పిల్లలకి స్నాక్స్ లాగానైతే ఇవి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఇవైతే చాలా టెన్ మినిట్స్లో తొందరగా అయిపోతాయి, ఎక్కువ పని ఉండదు. సో ముందుగా మనం ఒక బౌల్లో క్యారెట్ని సన్నగా తురిమి ఒక రెండు క్యారెట్లు సన్నగా తురిమి తీసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ఒకటి, అది కూడా చిన్నగా తరుగుకోవాలి. అందులోనే కాస్త కొత్తిమీర వేసుకోవాలి, కారం, అలాగే ఉప్పు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్, ఇవన్నీ వేసి మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. సో ఇందులోనే కాస్త పసుపు వేసి అంతా కలిసేలా కలుపుకొని ఒక నాలుగు గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి అందులో. సో ఇదంతా కలిసేలా నీట్గా కలుపుకోవాలి. సో మొత్తం కలవాలి అందులో. కలిసిన తర్వాత మనం పొంగనాల గిన్నె ఉంటుంది కదా, అది స్టవ్ పైన పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసి కాసేపు అలాగే ఉంచి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక five minutes or two minutes అట్లనే ఉంచి కాస్త సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఆ మూత తీసేసి దాన్ని రివర్స్ చేయాలి. అలా రివర్స్ చేస్తూ లోపల కూడా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి tasty tasty egg ponganalu ready. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగున్నాయి. నా వంటకైతే మా డాడీ బలయ్యాడు. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి అంటే మా డాడీ టేస్ట్ చేస్తుండు.
ఎట్లుంది ఎట్లుంది
సూపర్ ఉన్నాయి.
నిజంగా చెప్పు డాడీ. దేంతో చేసిండే?
బాగున్నాయి అని అయితే చెప్తుండు మా డాడీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకు మళ్ళీ కామెంట్ చేయండి. Thank you for watching and like, share, comment చేయండి.
ఇంకా శనగపిండా?
Thank you.